పద్దెనిమిది గ్రామాల మత్స్యకార గ్రామాలు ఉన్నాయమ్మా. పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. సుమారుగా నలభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాటు ప్రభుత్వం రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిందమ్మా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక పోరాటాలు చేశారు మత్స్యకారుల కోసం. ఆ మత్స్యకార పోరాటంలో కంపెనీకి వ్యతిరేకంగా మత్స్యకారులకు సపోర్టుగా నేను కూడా వన్ ఇయర్ జైల్లో ఉన్నాను. తర్వాత అనేక పోరాటాలతో ఈ వేళకి ఇక్కడ కూడా ఈవేళ కూడా పూర్తయిన పరిస్థితి వచ్చిందమ్మా. మా నియోజకవర్గంలో రెండు వేల ఆరులో స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిదిలో మాత్రమే డబ్బులు ఇచ్చారమ్మా జిరాయితీలకి. తర్వాత నాన్ జిరాయితీకి ఇచ్చారు, సాగుకి ఇచ్చారు, ఇంకా చాలా మంది ఉండిపోయారు. దాంట్లో కూడా జిరాయితీల వరకు చాలా వరకు న్యాయం జరిగిందమ్మా. బీఫార్ పట్టాల్లోని అలాగే సాగులోని కూడా చాలా మంది రైతులకు అన్యాయం జరిగింది. అప్పుడున్న అధికారులు పేపర్ మీద ఉన్న వాళ్ళని సపోర్ట్ చేసి ల్యాండ్లో ఉన్న వాళ్ళని కొంతమందికి డబ్బులు ఇవ్వకుండా చేశారు. ఉదాహరణకి చందనడ అనే గ్రామం ఉందమ్మా. ఆ గ్రామంలో బట్టీలు సున్నం బట్టీలు చేసుకుని అక్కడ ఎస్సీలు బతుకుతారమ్మా. అది డబ్బులు ఎన్సీసీ అనే కంపెనీకి పడ్డాయి. వీళ్ళకి కనీసం సాగుకు కూడా కల్పించే పరిస్థితి జరిగిందమ్మా. అలాగే వేంపాడు రెవెన్యూ, మన చందనాడ రెవెన్యూ, కొన్ని రెవెన్యూ రాజపేట రెవెన్యూలో అనేక అక్రమాలు జరిగాయి. మరి దానిపై నిజమైన లబ్ధిదారుడికి నిజమైన రైతుకి న్యాయం చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. అలాగే రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా ఇది కంటిన్యూ సాగుతూనే ఉంది. ఈ ప్రతి విద్యా సంవత్సరానికి కొన్ని వేల మంది నిరుద్యోగులు బయటకు వస్తున్నారు. అన్నిటికీ అందరికీ ఉద్యోగ అవకాశం దొరకట్లేదు. ఈ తీర ప్రాంతం అంతా మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా, అక్కడ స్థానిక ప్రజలకు ఇబ్బంది కలగకుండా మంచి కంపెనీలు వచ్చి ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్న యువకులంతా ఉద్యోగాలు చేసుకుంటారు. ఎక్కడా మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమం చేయండి అమ్మా. దాని సిహెచ్ఎఫ్ జోన్ కూడా తగ్గించడం కొంచెం ప్రమాదకరం. ఇది కాకుండా మీ ఎక్కడైతే నిరుద్యోగ యువత రోజు రోజుకి పెరిగిపోతాం పెరిగిపోవడం వల్ల ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, దొంగతనాలు, గంజాయి అనేక రకాల పరిస్థితులు పాల్పడుతున్నారు. మీ ఆధ్వర్యంలోనైనా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు స్థానిక శాసనసభ్యురాలు అనిత గారి ఆధ్వర్యంలోనే ఆ రోజు డబ్బులు ఇవ్వడం జరిగిందమ్మా. ఈవేళ కూడా ఈవేళ హోమ్ మినిస్టర్ గా ఉన్నారు, మీరు కలెక్టర్ గా ఉన్నారు, అలాగే ఎస్పీ గారు కూడా లేడీ, ముగ్గురు లేడీస్ ఈ నియోజక ఈ ఈ జిల్లాని పాలించబోతున్నారు, పాలిస్తున్నారు. రాబోయే మీ ఆధ్వర్యంలోనే ఇక్కడ కంపెనీలన్నీ కూడా ఎవరికి ఇబ్బంది కలిగిన కంపెనీలు వచ్చి మరి ప్రజలకి న్యాయం చేస్తారని, మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా చేస్తారని, ఎవరైతే రైతులు ఇబ్బంది పడ్డారో ఊరు వైజ్గా ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో మేము చెప్పగలమమ్మా. దయచేసి దాని మీద కూడా ఎంక్వైరీ జరిపించి ఈ కంపెనీల్ని పూర్తి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. Thank you very much. మా కూడా.